నా పేరు గంగాదేవి రవి, మాది భీవన్పల్లి గ్రామం, భూదాన్ పోచంపల్లి మండల్, యాదాద్రి జిల్లా. ఈ వానాకాలం పంట నేను ఎంచుకున్నది సేఫ్ జిన్ సర్కారు. గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం పంట బాగా రావడం జరిగింది. అలాగే పిల్క కూడా 25 నుంచి 30 గన్ను రావడం జరిగింది. గొలుసు పొడుగు కూడా బాగానే పెరిగింది భారీగా.
ఎన్ని గింజలు ఉండే అవకాశం ఉందండి అందులో?
350 గింజలు ఉండే వరకు అవకాశం ఉందండి. ఇది
చివరి వరకు పాలు పోసుకుంటుందా?
చివరి వరకు పాలు పోసుకుంది. గింజ కూడా దృఢంగా ఉంది, పొడుగు కూడా ఉన్నది, దొడ్డు కూడా ఉన్నది, పొడుగున్నది గింజ కూడా.
దొడ్డు ఉందా? దొడ్డు ఉంది, పొడుగు ఉంది,
ఈ పంటకు ఎకరానికి 30 క్వింటాల వరకు వస్తుందని ఆశిస్తున్నాను. అలాగే ఇప్పుడు మాది మూసి వాటర్ కనుక కింద పడే అవకాశాలు కూడా లేదు. దీని వేర్లు కూడా దృఢంగా ఉన్నాయి.
అంటే స్టెమ్ గట్టిగా ఉంది అంటున్నారు.
స్టెమ్ గట్టిగా ఉన్నది. అలాగే పంట కూడా ఎలాంటి రోగం లేకుండా చాలా బాగా వచ్చింది పంట.
ఓకే, okay, thank you, thank you అండి.
నాకు చాలా సంతోషకరంగా ఉంది. Thank you for.
సో రైతు చాలా హ్యాపీగా ఉన్నాడు. ఎందుకనంటే పిలక శాతం బాగుంది అని అంటున్నాడు. సో గొలుసులు బాగుంది. సో కింద కూడా పడతలేదు, వేరే రకాలు పడ్డాయి కింద. సో ఈ రకం కింద కూడా పడతలేదు అని చెప్పేసి రైతు చాలా హ్యాపీగా ఉన్నాడు. చూసుకోవచ్చండి రైతులు. సో ఇదే కంపెనీలో సో రైతు కూడా దిగుబడి ఎంత వస్తుందని అంటున్నాడు అంటే దాదాపు మనకు చూసుకోవచ్చండి, చివరి వరకు పాలు పోసుకుంది. దిగుబడి 30 నుంచి 35 క్వింటాలు అంటున్నాడు, 30 క్వింటాల వరకు దిగుబడి అని అంటున్నాడు. సో మరిన్ని వివరాలు కూడా ఇది హార్వెస్ట్ డే చేసిన తర్వాత మరిన్ని వివరాలు కూడా తెలియజేస్తాము. అదేవిధంగా ఇదే కంపెనీలోనే నెక్స్ట్ యాసింగ్ గాను కిసాన్ సాబ్ అనే హైబ్రిడ్ వంగడ ఉంటుంది, అది కూడా పంట బాగా వస్తుంది. అది ఇప్పుడు నెక్స్ట్ యాసింగ్కి ఎంచుకొని మరింత లాభాలు గడించాలని కోరుకుంటున్నాం. Thank you.